Welcome to P V R news. Durgi మండలం ఆత్మకూరు జంక్షన్ వద్ద ఉన్న కాశీనేని వృద్ధాశ్రమంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు గురజాల అప్పారావు ఆధ్వర్యంలో వృద్ధులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ శివరామకృష్ణ వృద్ధులకు బీపీ, షుగర్ వ్యాధులను పరీక్షించి వారికి మందులు అందజేశారు.
ఆత్మకూరు కాశీనాయన వృద్ధాశ్రమంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ వృద్ధులందరికీ కావలసిన మందులు అందుబాటులోకి తేవడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన వైద్య పరీక్షలు, బీపీ, షుగర్ చెక్ చేయడం, ఈ చలికాలంలో వచ్చే జబ్బులకి దగ్గు, జలుబు, ఆయాసానికి మందులు ఇవ్వడం జరిగింది. బీపీ చెక్ చేసి బీపీ, షుగర్కి కూడా మందులు ఇవ్వడం జరిగింది. Thank you.
ఈరోజు కాశీనాయన ఆశ్రమం ఆత్మకూరు జంక్షన్లో ఉన్న ఆశ్రమంలో ఉప్పల కోటిరెడ్డి గారి ఆశ్రమంలో వృద్ధులకు మెడికల్ క్యాంపు నిర్వహించాము. శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని, నా పేరు గురజాల అప్పారావు. బంగారు శివరామకృష్ణ గారు కూడా, డాక్టర్ గారు కూడా ఆయన సహాయ సహకారాలతోని ఈ రోజున క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ ఉన్న వృద్ధులకు బీపీ, షుగరు, జలుబు, ఆయాసం ఇటువంటివి ఉన్నా కానీ వాళ్ళకి సరిపడేటటువంటి మందులు ఇవ్వటం జరిగింది. వృద్ధాశ్రమంలో నెలకో రెండు నెలలకో క్యాంపులు ఏర్పాటు చేసి ఆ వృద్ధులకు సేవలు అందించాలని చెప్పి ఒక సంకల్పంతో మా టీం కమిటీ మెంబర్ల సహాయ సహకారాలతోని కొంతమంది దాతల సహకారంతో ఈ క్యాంపులు ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేశాము. ఎవరన్నా ఈ సొసైటీకి మీరు సహాయ సహకారాలు అందించాలనుకుంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ ద్వారా సహాయ సహకారాలు అందించండి. దుర్గి మండలమే కాదు, మాకు సాధ్యమైనంత వరకు ఈ పల్నాడు ప్రాంతంలో కొన్ని చోట్ల మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎవరైతే వృద్ధులు కానీ, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, యాక్సిడెంట్లో ఇబ్బందులు ఇబ్బంది దెబ్బలు తగిలిన వాళ్ళకి కానీ కొన్ని చోట్ల మెడికల్ క్యాంపులు నిర్వహించి అక్కడ లోకల్లో ఉన్న డాక్టర్ గారిని పిలుచుకొని వాళ్ళకి వైద్య సేవలు మా వంతు సహకారంగా మేము అందించాలని చెప్పి నిర్ణయం సంకల్పం చేసుకున్నాము. ప్రతి ఒక్కరు మీ శక్తికి మేరకు ఆ ట్రస్టుకు సహాయపడండి. మేము కూడా కొన్ని చోట్ల కొంతమంది పేదవాళ్ళకి, విలేజ్లో ఉండి పట్టణానికి రాలేనటువంటి వాళ్ళకి కూడా కొన్ని గ్రామాలలో క్యాంపులు నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఈ క్యాంపులో ముఖ్యంగా బాధ్యత తీసుకొని డాక్టర్ గారు తన సొంత టయాన్ని కేటాయించి మా కోసం ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మెడికల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇటు చూడు, ఇటు చూడు.
పేరు చెబితే సీరియల్ వస్తాం డాక్టర్ గారు.
ఏదో మామూలుగా టానిక్లు ఏమైనా ఉంటే తీసుకొని రా తాగుతాను. నీ దగ్గర ఉన్నవి ఒక పది పది తీసుకురా చాలు.
పేరు
కొంచెమే ఒక మామూలు నేను వచ్చాను కదా, మరి ఉపయోగం ఉంటుందని మళ్ళీ నీ
పేరమ్మా?
వెంకటేశ్వర నాయక్.
బీపీ ఆటో చూస్తే ఏఎన్ఎం గారు కూడా వస్తారేమో అడుగు, వస్తాను. వస్తే రండి. త్వరగా వచ్చేసి ఉంటే
ఇంకో ఇంకో పేరు చెప్పండి.
కాదు, కోసమే
శ్రీనివాసరావు.
సరేనా?
అప్పారావు ఇప్పుడు పట్టుకో.
ఓకే ఓకే. ఏమేమి వాడాలా ఏంటనేది చర్చిస్తాను. ఇది వైద్యం.
ఇక్కడ మరి కాల్షియం బిళ్ళలు ఏమైనా వాస్తున్నావా? ఇక్కడ క్యాంప్ పెడతారుగా మనకి బుగ్గ కాలనీ దగ్గర. నిన్న షుగర్ ఏమైనా ఉందా?
బీపీను గ్యాస్ మా అమ్మగారు బీపీను గ్యాస్ ఉందండి.
మీ సంఘం వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి.
అటువంటప్పుడు ఒక మూతగా
మూత కాదు, ఒక ఉండలు ఉంటాయి అందుట్లో.
రెండు మూతలా?
ఉండలు.
చూపించండి ఒకసారి. అందరినీ లైన్లో.
సాయంత్రం అన్నం తిన్నా చేసుకో ఒక్కటే అంతే.
అడుగు, తిన్నాక ఎంతసేపు అవుతుందండి?
ఇది షుగర్ టెస్ట్.
ఇంతకుముందు బీపీ ఉందా?
తిని ఎంతసేపు అవుతుంది?
చుట్టాల అలవాటు ఏమైనా ఉందా?
అంతకుముందు షుగర్కి
ప్రశాంతంగా ఉండు.
వాడుతున్నారా?
నీకు కూడా ఇస్తారు, ప్రతి వాడికి ఇస్తారు.
చెప్పాలి మనం చెప్పింది.
ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకుంటాను.
అన్నం తింటారా?
అన్నమే.
అన్నమే తింటారా?
అన్నం ఒక పూటే అండి, అన్నం ఒక పూటే. గోధుమ రవ్వ ఉప్మా, జొన్న రవ్వ ఉప్మా, రాగి జావ ఇవి తాగండి.
జొన్న రొట్టె తింటున్నాను పది రోజుల నుంచి.
తిని ఎంతసేపు అవుతుంది?
తిని రెండు గంటలు.
ఎంత వచ్చింది?
టూ సెవెంటీ పంతొమ్మిది.
అదే ఫుడ్ మార్చుకోవాలి, లేకపోతే మీకు బీపీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది దానివల్ల.
తగ్గించుకోవాలి మీరు.
బీపీ మాత్రలు తెచ్చుకోండి వెళ్ళి.
నొప్పులు మాత్రలు ఒకటి.
అది అది తీ- అది వాళ్ళ రక్తం తీయలేదు కదా, అది మార్చలేదు కదా ఆయన.
ఆయన మార్చలేదా? మార్చుకుంటే ఎట్లా వస్తుంది ఇది?
చూతలే చూతలే.
ఏది ఏ బిల్ వేస్తున్నావు?
చాకు.
అలాగే.
చక్కెర మర్చిపోయా. ఇదిగమ్మా పట్టుకో, తీసుకురా, మంచిగా.
ఈ బీపీ బిళ్ళలు ఇది వరకు ఏమన్నా యాభై పౌరు అట్ట పద్నాలుగు బిళ్ళలు ఉంటాయి. అవి
ఇది కూడా యాభై పవరే.
ఎన్ని తెచ్చుకున్నావు చికెన్ ఎన్ని ఊడిపోయాయి కదా, పాత తెచ్చుకున్నాను, పాత తెచ్చుకున్నాను.
ఈ బిళ్ళలు వేసుకున్నా.
కొత్తదే ఇది, పాతది.
బీపీ ఉందా ఇంతకుముందు? లో బీపీ ఉందా?
అటు పోయాం సార్. అట్రా ఈ టాబ్లెట్ తీయాలి.
నాలుగు రోజులు అయింది రాత్రి ఒకటి వేసుకున్నా, అయ్యా రెండు వందలు.
ఒక పూట సరిపోతుంది.
బి కాంప్లెక్స్ ఏమైనా తెచ్చా? మీకు? ఇది ఉంది టాబ్లెట్, కాల్షియం అన్ని.
వినపడదు.
చెయ్యి ఇక్కడ పెట్టు.
ఏం కొంచెం చెప్పండి గట్టిగా లేదని.
చెయ్యి ఇక్కడ పెట్టు.
బీపీ ఆడా ఆడ బీపీ.
ఏం పేరు? బీపీ ఉందా ఇంతకుముందు? బీపీ బీపీ ఉందా ఇంతకుముందు?
చీటి కూడా లేదే, తీసుకొని పోయింది.
మాస్కులు తీయండి రాటు గారు, ఎవరన్నా
మంచి పనే కదా. నమస్కారం చెయ్యి అమ్మగారు.
మళ్ళా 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 రావాలి.
ఇద్దరు.